షేక్ హసీనాకి భారతదేశం చేసినంత సహాయము ఎవరూ చేయలేదు. అసలు బంగ్లాదేశ్ ఇప్పటి వరకు ఆర్థికంగా ఎంతో కొంత నడిచింది అంటే, పాకిస్తాన్ కంటే ఎంతో కొంత అభివృద్ధి చెందింది అంటే దానికి కారణం భారతదేశం. ఇది ఎవరు అవునన్నా కాదన్నా పచ్చి నిజం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి కూడా తూర్పు పాకిస్తాన్ అలియాస్ బంగ్లాదేశ్కి కేవలం భారతదేశం మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈనాటి బీజేపీ ప్రభుత్వాలు కావచ్చు, బంగ్లాదేశ్ని హక్కును చేర్చుకున్నాయి. అయితే షేక్ హసీనా కూడా భారతదేశానికి విధేయురాలిగానే ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి ఆధ్వర్యంలోనే తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఏర్పడింది కాబట్టి, అది కూడా భారతదేశం సపోర్ట్ చేసింది కాబట్టి ఈ యొక్క దేశం ఏర్పడింది కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళందరూ విధేయులుగానే ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో, అంటే ఇంకా అల్లర్లు మొదలవ్వక ముందు, ఈ స్టూడెంట్ రిజర్వేషన్ అల్లర్లు, అలాగే హిందువులపై అల్లర్లు, షేక్ హసీనాపై దాడులు, ఇవన్నీ కూడా మొదలవ్వక ముందు రెండు వేల ఇరవై నాలుగు జూన్లోనే ఈ యొక్క జకార్ ఉజ్ జమాన్ అనే ఒక ఆర్మీ చీఫ్ని నియమించింది. మూడు సంవత్సరాల ఒప్పంద కాలం ప్రకారం ఈ హసీనా ప్రభుత్వం ఇతన్నైతే ఆర్మీ చీఫ్గా నియమించింది. దాంతో వెంటనే మన వాళ్ళు అప్రమత్తమయ్యారు. ఎవరు? మన విదేశాంగ మంత్రిత్వ శాఖ, అలాగే మన దౌత్యవేత్తలు, అంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి భారత దౌత్యవేత్తలు వెంటనే అప్రమత్తమయ్యి, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నట్లున్నారు, ఈ జమాన్ అనేవాడు చాలా తీవ్రమైనటువంటి వ్యక్తి, ఆ పాకిస్తాన్కి వీడు మంచి సపోర్టరు, పాకిస్తాన్ పక్షపాతి, కాబట్టి పాకిస్తాన్ ఏం చేస్తే వీడు కూడా అదే చేస్తాడు, పాకిస్తాన్ ఏం చెప్తే ఇక్కడ అవి ఇంప్లిమెంటేషన్ చేస్తాడు, నీకేదో ఒక రోజు ఎసరు పెట్టేస్తాడని భారతదేశం అంటే ఈ షేక్ హసీనా మన అధికారుల మాటలు విన్నట్టే విన్నది, కానీ మొత్తానికైతే వీడినైతే నియమించేసింది. ఏది? బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్గా వీడిని నియమించేసింది. వీడి పేరు వచ్చేసి జకార్ ఉన్ జమాన్. వీడిని నియమించడంతో భారతదేశానికి తేడా కొట్టింది. వీడు ఆర్మీ చీఫ్ అయ్యాడంటే మొత్తానికి ఏదో పెద్ద పెంటాడతాడని. భారతదేశం అనుకున్న విధంగానే రెండు నెలలు కాకముందే ఆగస్టు ఎనిమిదవ తారీఖున బంగ్లాదేశ్లో అల్లర్లు మొదలైపోయాయి. విపరీతమైనటువంటి చావులు మొదలైపోయాయి. అందులో హత్య రాజకీయాలు మొదలైపోయాయి. పిల్లల్ని చంపేసి రాజకీయ హత్యలు చేసేసి కేవలం రిజర్వేషన్ హత్యలుగా వీటిని చిత్రీకరించాయి అక్కడ ఉన్నటువంటి మిగతా పార్టీలన్నీ కలిసి. మొత్తానికైతే షేక్ హసీనాని పదవి నుంచి దింపేయడానికి అన్ని రకాలుగా ప్రణాళికలు రచించారు. వీడేం చేశాడంటే, ఎవరైతే ఈ జమాన్ని నియమించుకున్నారో ఈ షేక్ హసీనా, ఆమెకే వీడైతే ఈ ఆర్మీ చీఫ్ అయితే నలభై ఐదు అంటే నలభై ఐదు నిమిషాలు సమయం ఇచ్చాడు. ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు రాజీనామా చేయాలి. వెంటనే రాజీనామా చేయడమే కాకుండా ఆవిడ భద్రతా దళాల మీద పై కూడా దాడులు చేయడంతో వెంటనే ఈవిడైతే తన చెల్లెలు తీసుకొని భారత్ వచ్చింది, లండన్ వెళ్ళిపోదామని. లండన్ వాళ్ళు ఇప్పుడు రానివ్వకపోతే భారత్లో ఉండిపోయింది ఆవిడ. దాంతో ఆ తర్వాత ఈ అల్లర్లు యూటర్న్ తీసుకుని హిందువులపైకి పడ్డాయి. హిందువులు ఏమొచ్చేసి ఊచకోత కోసేశారు. ఊచకోత కోసేశారు అంటే దాదాపు పదహారు వేల మంది హిందువుల్ని చంపేస్తే కనీసం మాట్లాడలేదు. ఏదో ఎన్నికల సమయంలో అమెరికా ఒకటి రెండు సార్లు మాట్లాడింది. ఈ కంపు వచ్చాడు కదా, ఈ కంపు అప్పుడప్పుడు మాట్లాడాడు ఆ ఎన్నికల కోసం. ఆ తర్వాత ఒకటో రెండు దేశాలు మాట్లాడాయి. ఐక్యరాజ్య సమితి అసలు పట్టించుకోనే లేదు. అంటే హిందువులంటే అంత దారుణం మన ఈ ప్రపంచంలో హిందువులకి అంత ఇది ఉందన్నమాట. ఇంక ఈ దేశంలోనే ఇది లేదు హిందువులకి, ఇంకా అక్కడ ఎందుకు? అయితే ఇలాంటి పరిస్థితుల్లో వీటిని నమ్మి ఈరోజు ఆవిడ పదవే కోల్పోయింది. ఇప్పుడేమొచ్చేసి నేను భారత్ చెప్పిన మాట వినలేదు, అందుకే నాకు ఈ గతి పట్టిందని ఇప్పుడు మన దగ్గర కూర్చొని ఏడుస్తుంది ఈవిడ.